Praise the Lord. ఈ దినపు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 94వ అధ్యాయము 14వ వచనము. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు, తన స్వాస్థ్యమును విడనాడువాడు కాడు. ఆయన తన ప్రజలుగా ఎంచుకున్న మనలను ఎన్నడూ కూడా ఆయన విడిచిపెట్టేవాడు కాడు. ఎందుకంటే తన స్వరక్తమిచ్చి ఆయన మనల్ని విలువైన రక్తము చేత కొనుక్కున్నవాడు కనుక మనము ఆయన స్వాస్థ్యమై ఉన్నాము. కనుక ఆయన ఎన్నడూ మనల్ని విడిచిపెట్టువాడు కాదు. ప్రార్థన. పరిశుద్ధుడా, నీతిమంతుడా, కృపగలిగిన దేవా, నీవు నాయన నీ యొక్క స్వరక్తమిచ్చి నీ బిడ్డలను కొనుక్కున్నావని వాక్యం ద్వారా మాట్లాడిన విధానం బట్టి వందనాలు. నీ స్వాస్థ్యముగా మమ్మల్ని చేసుకున్న విధానమును బట్టి వందనాలు ప్రభా. ఈ లోకము విడిచిన నీవు నీ బిడ్డలను విడిచిపెట్టే దేవుడు కాదు తండ్రి. అన్ని విషయాలలో మాకు ముందుగా మీరు నడుస్తూ మా చేపట్టిన ఆయన తండ్రి నీవు మమ్మల్ని నడిపిస్తున్న విధానం కొరకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.